నేనైతే నేను చెప్తున్నా, అబ్రహాము వారసుణ్ణి నేను, అసలు సిసలైన వారసుడు. ఇంకొకడు ఎట్లన్నా కొట్టుకుపో, నాకు సంబంధం లేదు. అబ్రహాము కాలములో ఉంటే నేను నా దాసులను పట్టుకొని రాజులను తరుముతా. ఏలియా కాలములో ఉంటే అబద్ధ ప్రవక్తలను కీషోను వాగు దగ్గరికి తీసుకుపోతా. దావీదు కాలములో ఉంటే గొలియాతును వేసి పడేస్తా. దేవునికి స్తోత్రం కలుగును గాక. Perfect biblical Christian, New Testament Christian కాదు నేను. 66 గ్రంథాల సారాంశ క్రైస్తవుణ్ణి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను అబ్రహాము లాంటోడుగా చేయడానికే యేసయ్య శిలువ మీద బలయ్యాడు కానీ పిరికి పందనుగా చేయడానికి కాదు. అబ్రహాము లాంటి యోధునిగా చేయడానికి దేవుడు శిలువ మీద నరావతారమెత్తి మరణించి లేచాడు కానీ నిన్నొక సోమరిపోతుగా, పిరికి పందగా, నిష్క్రియాపరత్వంతో పని చేయలేని చచ్చుబడిన పక్షవాతం వచ్చినోడిలాగా చేయటానికి యేసు శిలువ మీద బలి కాలేదు. యేసు శిలువ మీద బలయ్యాడంటే నువ్వు ఒక అబ్రహామువు కావాలి. హారాను నుండి బయలుదేరిన అబ్రహామే కాదు, బలిపీఠము కట్టిన అబ్రహామే కాదు, ఇస్సాకును బలర్పించడానికి ఇష్టపడిన అబ్రహాం మాత్రమే కాదు, తమ్ముడు చెరపట్టబడ్డాడంటే రాజులను తరిమి కొట్టిన అబ్రహాము కూడా నీవైన నాడే నీవు అబ్రహాము నీతికి వారసుడవు. అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు. ఎలా నమ్మాడు చెప్పండి? ఎలా నమ్మాడు? ముగ్గురు రాజుల సైన్యానికి నా 300 మంది బరాబర్ అవుతారని నమ్మాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.